నిన్ను అవమానించారని నువ్వు ఎదుటివారిని అవమానించకు. నీకు ఆ బాధ తెలిసినప్పుడు నువ్వు ఆ బాధ పెట్టొద్దు కదా. లోకం చాలా చెడ్డది. నువ్వు భయపడితే నిన్ను పరిగెత్తిస్తుంది. నువ్వు ఎదురు తిరిగి నిలబడితే నీది తప్పే అయినా నీకు దాసోహం అంటుంది. లోకం మెచ్చుకున్న వారందరూ ఒప్పు కాదు. అలాగే లోకం తప్పు అన్నవారు తప్పు కాదు. ఎవరినైనా లోకం దృష్టిలో కాకుండా మీ దృష్టిలో చూడండి. ఏ ఒక్కరము మొత్తం ప్రపంచాన్ని బాగు చేయలేము. అలాగని మనం చేసే మంచి చేయకుండా వదిలివేయవద్దు. నీవు మాట్లాడే విధానమును బట్టే నీ చుట్టూ మనుషులు ఉంటారు. కింద పడ్డాను అని పిరికివాడిలా భయపడకు. ఒక్కసారి లేచి చూడు, నిలబడు. ఓటమి నిన్ను చూసి పారిపోతుంది. గెలిచిన వారందరూ మొదట ఓటమి పాలు అయినవారే. ఓడిపోయాను అని ఇంట్లో కూర్చుంటే గెలుపు నీ తలుపులు తట్టేది ఎప్పుడు? అందరూ చెప్పేది విని నమ్మకు. ప్రతి ఒక్కరూ ఓటమి చవి చూసిన వారే. గెలుపు ఎవ్వరికీ రాసి ఇచ్చిన కాగితం కాదు. నిన్నెవరో ఏదో అన్నారని బాధపడుతూ కూర్చోకు. కెరటాలను చూసి నేర్చుకో. ఎన్నిసార్లు వెనుకకు తిరిగినా ప్రతిసారి కొత్తగా ఎగిసిపడుతుంది. ప్రతి ఒక్కసారి రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నించు. నీవు అనుకున్న గమ్యం తప్పకుండా చేరుకుంటావు. నిన్ను ఎవ్వరో ఏమి అన్నా మౌనంగా ఉండు. ప్రతి ప్రశ్నకి జవాబు చెప్తే అడిగేవారికి లోకువైపోతాము. మనుషులను బట్టి సమాధానం ఇవ్వడం నేర్చుకోవాలి. నిన్ను ప్రేమించేవారిని, నిన్ను గేలి చేసేవారిని గుర్తుపట్టడం నేర్చుకోవాలి. నోరు మాట్లాడుతుంటే నొసలు వెక్కిరిస్తుంది. అలాంటి వారికి దూరంగా ఉండటం అలవాటు చేసుకో. నీతో అవసరంతో మాట్లాడుతున్నారా లేదా అభిమానంతో మాట్లాడుతున్నారా తెలుసుకో. నీవు అందరినీ ఒకేలా చూసే మనస్తత్వం అలవాటు చేసుకో. అప్పుడు ఎవ్వరి మీద ఎక్కువ ప్రేమ పెంచుకోకుండా మనసు తన పరిధిలో ఉంటుంది. నీ పనిలో నీతిగా ఉండాలి, కానీ మరీ నిజాయితీగా ఉంటే నీ మనుగడ కష్టం. నిన్ను బాధ పెట్టిన వారి ఎదురుగా ఎట్టి పరిస్థితిలో కన్నీరు పెట్టవద్దు. ఒక్క నువ్వు వారి ఎదురుగానే నవ్వి thanks చెప్పు. ఎందుకంటే వేరే మంచి మనిషిని వెతుక్కునే అవకాశాన్ని ఇచ్చినందుకు.